తెలంగాణ గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారాలు అందజేస్తున్నారు. నిజామాబాద్లో జిల్లా వ్యాప్తంగా ఇంటర్మీడియట్ కావచ్చు, పదో తరగతి పరీక్షల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులందరికీ కూడా ప్రతిభా పురస్కారాలు, బహుమతులు అందజేస్తున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎంతకాలం నుంచి ఇట్లా నిర్వహిస్తున్నారు, ఎంతమందికి విద్యార్థులకు ఇస్తున్నారు, ఎందుకోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు?
గత పదిహేను సంవత్సరాలుగా నిజామాబాద్ జిల్లాలో మేము తెలంగాణలో పదవ తరగతి, పన్నెండవ తరగతిలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేస్తున్నాము. నిరంతరాయంగా గత పదిహేను సంవత్సరాలుగా నిరంతరాయంగా అందజేయడం వల్ల చాలామంది వైద్యులు దీని నుంచి ప్రేరణ పొందిన వాళ్ళలో చాలామంది వైద్యులు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ఒక స్పేస్ సైంటిస్ట్ ఉన్నారు. ఇట్లా మేము విద్యార్థులలో ప్రతిభను గుర్తించి వాళ్ళని స్టిమ్యులేట్, వాళ్ళకు ప్రేరణగా మేము ఈ ప్రోగ్రాం చేపట్టడం మాకు సత్ఫలితాలను ఇచ్చింది. ఈరోజు కూడా రికార్డు స్థాయిలో మే నెల మండు టెండర్లలో మిట్ట మధ్యాహ్నము హాల్ ప్యాక్ అయిపోయింది. ఎక్స్ట్రాగా కుర్చీలు కూడా వేయాల్సి వచ్చిందంటే అర్థం చేసుకోండి. ఇంత ఘనంగా ఈ ప్రోగ్రాం నిర్వహించి ఈ ప్రాంతంలో తెలంగాణ గంగపుత్రులు, తెలంగాణలో గంగపుత్రుల వాళ్ళ పిల్లలని మేము విద్యా వైపు మళ్లించడంలో మేము సఫలీకృతులమైనమని భావిస్తున్నాం.
సార్, రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు లేవు, ఇక్కడ నిజామాబాద్లో మాత్రమే జరుగుతున్నాయి. మీరు ఎట్లా చూస్తారు ఈ కార్యక్రమం?
వాస్తవం అండి, ఇది నా ముప్పై సంవత్సరాల సర్వీస్లో నేను చూశాను. దాదాపు ఎనిమిది జిల్లాల్లో పనిచేశాను జిల్లా అధికారిగా. ఇక్కడ గంగపుత్రులకు మంచి సౌహృదయ వాతావరణం ఉంది, కలిసిమెలిసి అన్ని కార్యక్రమాలు చేసుకుంటారు. ముఖ్యంగా మన డాక్టర్ ప్రొఫెసర్ రామచంద్ర గారి స్ఫూర్తితో ఆయన ముందుకు రావడం ద్వారా, తర్వాత వైస్ ప్రెసిడెంట్ బింగి పెంటయ్య గారు మాజీ జిల్లా అధ్యక్షులు, వీరందరూ కలిసి ఒక ప్లాన్గా వెళ్తూ సమాజంలో వాళ్ళ గంగపుత్ర కమ్యూనిటీలో చైతన్యాన్ని నింపుతూ, తర్వాత పేద విద్యార్థులకు చదవడంలో ప్రోత్సహిస్తూ చైతన్యాన్ని నింపుతూ, వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉంటూ మంచిగా చదివే వాళ్ళని ప్రోత్సహిస్తూ మంచి ఉన్నత స్థాయిలో వచ్చేలాగా ప్రోత్సహించడం ద్వారా ఇది స్ఫూర్తి పొంది మిగతా విద్యార్థులు కూడా బాగా చదవడానికి మంచి అవకాశం ఏర్పడే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఇంకా బాగా కొనసాగిస్తూ పేద విద్యార్థులకు కూడా జాగ జాగ్రత్తగా వాళ్ళని మోటివేషన్ క్యాంప్స్ నిర్వహిస్తూ ముందుకెళ్తూ ఉంటే ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయని నేను భావిస్తున్నాను.
ఎట్లా ఉందండి ఇప్పుడు ఈ కార్యక్రమం నిర్వహించడం వల్ల విద్యార్థులు ఎట్లా ప్రోత్సాహం అందిస్తుంది అందుతుంది?
విద్యార్థులు ఈ కార్యక్రమం వల్ల మా గంగపుత్ర విద్యార్థులు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఇది యొక్క తొలిమెట్టు అని చెప్పేసి మేము భావిస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని గత పదహారు సంవత్సరాలు నిర్వహిస్తున్నాము. చాలామంది పిల్లలు కూడా ఈ యొక్క మా ద్వారా తీసుకున్న ఆదర్శంగా పిల్లలు మిగతా పిల్లలు కూడా మంచి చదువుకుంటూ చాలా ఉన్నత శిఖరాలు అనుభవిస్తున్నారు. అదేవిధంగా మా యొక్క జాతి బిడ్డలు సంఘంలోనే మంచి విద్యార్థులుగా, మంచి సంఘకర్తలుగా మరి సమాజానికి చేదోడు వాదోడుగా సమాజాన్ని స్ఫూర్తినిచ్చేలా, సమాజానికి మేలు చేకూర్చే విధంగా తనకు తాను ఎదుగుతూ ఇతరులను ఎదిగించే విధంగా చేయడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మా గంగపుత్రుల బిడ్డలకు కూడా ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క అవార్డు తీసుకున్నందుకు చాలా సంతోషంగా కూడా ఉంది మాకు.
ఇట్లాంటి పురస్కారాలు అందించడం వల్ల విద్యార్థులకు ఎట్లా ప్రోత్సాహం ఉంటుంది?
ఈ ప్రో ప్రోత్సాహం వల్ల వాళ్ళ ఎదుగుదలకు ఎక్కువగా ప్రోత్సాహం ఉంటుంది. ఎందుకంటే రాబోయే తరానికి కాబోయే వాళ్ళగా మార్గం చేయడానికి వాళ్ళ యొక్క విద్యార్థుల కృషి, ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ రెండు కూడా ముఖ్యం కాబట్టి ఈ దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే రాబోయే తరానికి కావాల్సినటువంటి టెక్నాలజీ కానీ ఏదైనా కానీ ఆ రకంగా పోవడానికి వీళ్ళు ముందంజ వేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. ఇలాంటి విద్యార్థులు రేపు భారతదేశానికి ఎంతో ఉపయోగపడతారని చెప్పి భారతదేశానికి, మన జాతికి, మన దేశానికి అన్నిటికీ కూడా అన్ని రంగాల్లో వీళ్ళు తోడ్పడే దేశానికి సేవ చేయడానికి ముందంజ ఉండాలని చెప్పి వారికి నేను విన్నవిస్తున్నాను.
నిర్వాహకులకు ఏం చెప్తారు మీరు? ఈ కార్యక్రమం నిర్వాహకులకు నిర్వాహకులు నిర్వహించడం వల్ల ఈ కార్యక్రమం ఏం చెప్తారు?
ఆహా, ఇది నిర్వహించినందుకు వీళ్ళు ఏటా నిర్వహిస్తున్నారు కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది పదిహేడవ సంవత్సరం జరుపుకుంటున్నాం కాబట్టి ఇదే కొనసాగిస్తూ ఇదే స్ఫూర్తి నింపాలని చెప్పి ఇక్కడ ఎవరైతే తెలంగాణ గంగపుత్ర సంఘ ఆధ్వర్యంలో డాక్టర్ నీలి రామచంద్ర అధ్యక్షతలో నిర్వహిస్తున్న కార్యక్రమం భాగంగా వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చూస్తున్నాం, తెలంగాణ గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ప్రతిభా పురస్కారాల కార్యక్రమానికి మంచి స్పందన లభిస్తుంది. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి కూడా నిర్వహిస్తున్నామని, విద్యార్థులకు ప్రో ఇట్లాంటి ప్రతిభా పురస్కారాలు అందించడం వల్ల మంచి ప్రోత్సాహం ఉంటుందని, ప్రయోజకాలుగా వాళ్ళు ఎదుగుతారని చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని కూడా నిర్వాహకులు చెప్తారు పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రవీందర్తో Vigneshwar, Mega nine news, Nizamabad.